హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. బాగున్నారా? నా వీడియోలు చూస్తున్నారా? ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగుంటే లైక్ చేయొచ్చుగా, కామెంట్ చేయొచ్చుగా మీలో ఎవరైనా. ఎందుకంటే నా వీడియో లాస్ట్ దాకా చూడండి, మంచిగా ఉంటుంది. లేకపోతే మధ్యలో చెప్తే అర్థం కాదు మ్యాటర్ కదా, కరెక్టా కదా? నేను కొన్ని మునగ ఆకులు విటమిను, నల్లేరి పచ్చడి పెట్టాను, చూసారు ఎవరన్నా? రెండు పెట్టాను, మీరు ఎవరన్నా చూసి ఉంటారేమో. చూసారు నాకైతే తెలియదుగా. చూస్తే చూస్తే నాకు చెప్పేవాళ్ళే. కామెంట్ చేయండి చూస్తే, ఓకేనా? ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈరోజు చర్చికి పోయిచ్చాను. నా సరిహద్దులను విశాలపరచును యేసయ్యా, నిన్నే నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నా సరిహద్దులను విశాలపరచును యేసయ్యా, నిన్నే నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా అని పాట. మస్తుందిలే పాట అంతా పాడలేంగా, కొంచెం వచ్చింది కాబట్టి పాడా కదా. ఇప్పుడు ఇప్పుడే విన్నా, ఇప్పుడు వచ్చి పాడా. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరొకమన్నాడు. అమ్మగారు చెప్పింది వాక్యం, పాస్టర్ గారు చెప్పాడు వాక్యం చాలా బాగుంది. అవన్నీ మనం విని నెమరు వేసుకొని రోజంతా మీ అనుదిన ప్రార్థనలో ధ్యానం చేయండి, దేవుడు మెండుగా ఆశీర్వదిస్తాడు అని చెప్పాడు. కానీ ఈ లోకంలోకి రాగానే మటాష్ మర్చిపోవుడే ఉంటుంది. పాపం వాళ్ళు చెప్పటం, ప్రజలు మర్చిపోవటం, ప్రజల్లో వాళ్ళల్లో మళ్ళీ నేను ఒక దాన్ని మర్చిపోయే దాంట్లో మళ్ళీ యూట్యూబ్ ముందుకు రాగానే యూట్యూబులు చేయటం. దేవుని కృప కనికరం మన మీద ఉండాలని ఆశపడుతూ ఉంటాం రోజు దినదినం. మన క్రియలు మన క్రియలు కూడా బాగుండాలి కదా, కరెక్టే కదా? మన క్రియలు అంటే మనం ఎవరిమైనా సణుగుకోమమ్మా, అత్యాశ పడమమ్మా. ఈ టీవీ ఫోన్ చూసే జబ్బు తప్పితే మన కాడ ఇంక ఏ జబ్బు లేదమ్మా. జబ్బులంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, కానీ వ్యసనం అనే జబ్బు లేదు, జలసీ అనే జబ్బు లేదు, వాళ్ళు బాగుపడుతున్న జబ్బు లేదు, వాళ్ళు మన మీద వ్యసన పడుతున్న జబ్బు లేదు. ఎందుకంటే ఈ జబ్బులన్నిటికీ కారణం దేవుడు చెప్పాడు పాపం అని. కరెక్టా కాదా? మన దగ్గర ఆ జబ్బులు లేవు, పాపపు జబ్బులు లేవు, మన జబ్బులు ఉన్నాయి. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. ఈ మూడు జబ్బులు అయితే ఉన్నాయి. దేవునికి అడుగుతా, మూడు జబ్బుల్ని కంట్రోల్ చేయి ప్రభువా, తగ్గించివేయి ప్రభువా, నిన్నే నమ్ముకున్నాను ఏసయ్యా, నన్ను బాగు చేయి ఏసయ్యా అని దేవుణ్ణి అడుగుతా. అంతేగాని ఎదుటి వాళ్ళు ఖరాబ్ అవ్వాలి, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవ్వాలి, ఇదైతే నేను కోరుకోను, ఎవరిని ఎప్పుడూ కోరుకోను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి దేవుణ్ణి ఎరిగిన బిడ్డనే. దెయ్యాలు ఎట్ట బిహేవ్ చేస్తాయో, దేవుడు ఎట్ట బిహేవ్ చేస్తాడో నాకు తెలుసు. దేవుడు క్రియలన్నీ సాఫ్ట్గా ఉంటాయి. సాతాను పెట్టే క్రియలన్నీ ఎలా ఉంటాయి తెలుసా? కూరలో సాల్ట్ ఎక్కువైతే ఎలా ఉండిద్ది నాలిక, అలా ఉంటాయి సాతాను పెట్టే చేష్టాలు. ఎవరన్నా ఒక్కళ్ళ మన ఇంటికి వస్తే చాలు, ఆ సాతాను క్రియలోళ్ళు కొంచెంసేపు మనకు కూడా అంటించిపోతారు. మీరు రానివ్వకండి అలాంటి వాళ్ళని. నేను అందుకే అప్పుడప్పుడు ఎవరితోనైనా సరే మాటలు తక్కువే మాట్లాడతా. నా మాటలు ఏమైనా చెప్పాలంటే ఎక్కువ చెబుతా. నన్ను చెప్పు అన్నారంటే నేను ఇంకా ఆగా, ఫుల్గా చెబుతా. వాళ్ళ మాటలు వింటా ఫస్ట్. వాళ్ళ మాటలు విని ఏది మంచి అయితే తీసుకోవాలో తీసుకుంటా, చెడ్డ అయితే అప్పుడే విడిచిపెట్టేస్తా. అన్ని చెడు మంచి పట్టుకొని నేను ఉండను. చెడు అన్నది వెంటనే ఇడిచేస్తా. అఫ్కోర్స్ ఎవరైనా సరే నా గురించి చెడుగా చెప్పారు అని చెప్పిన వాళ్ళని కూడా నేను ప్రేమతోనే పిలుస్తా, కక్షగా పిలవను. ఎందుకంటే నా గురించి చెడుగా చెప్పినా మంచిగా చెప్పినా నో ప్రాబ్లం, అంతా పైవాడు చూసుకుంటాడు. పైవాడు వెయ్యి కళ్ళతో చూస్తున్నాడు, లక్ష కళ్ళతో చూస్తున్నాడు, కోటి కళ్ళతో చూస్తున్నాడు. నిజమా కాదా? అందుకే అన్నీ దేవునికే మహిమ. నా గురించి చెడుగా చెప్పిన వాళ్ళని ప్రేమిస్తా, మంచిగా చెప్పిన వాళ్ళని ప్రేమిస్తా. ఏడదాకెందుకు, ఎంతోమందికి ఎన్నో మనం దేవుడు కూడా అన్నాడు, ఈ చేత్తో ఇస్తే ఈ చేతికి కూడా తెలియద్దు అన్నాడు. ఇప్పుడు ఎవరుంటున్నారు అలాగా? ఈ చేత్తో ఇచ్చి ఈ చేతికి తెలియని దాకా ఉంటున్నారా? ముందు ఈ పోయే ముందు కూడా చెబుతారు వంద సార్లు. కరెక్టా కాదు?
వంద సార్లు ఈగ తలికే మేము ఇది ఇయ్యాలనుకుంటున్నాం, మేము అది ఇయ్యాలనుకుంటున్నాం, ఇచ్చినాక బాగుంది మాకు, ఈగ తలికే అప్పుడు ఇస్తే బాగుంది అందుకని ఇప్పుడు ఇయ్యాలనుకుంటున్నాం, అప్పుడు ఇస్తే బాగుంది అందుకని ఇప్పుడు ఇయ్యాలనుకుంటున్నాం అని ఇప్పుడు నుంచే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. చెప్పి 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 ఈ పక్కన వాళ్ళు కూడా అనాలన్నమాట, ఏంది ఇచ్చావా నువ్వు అనని. ఈ మొక్క ఎందుకు చేస్తానంటే ఏనాడు ఫ్రెండ్స్, నేను మొన్న స్టీఫెన్ పాల్ కాడ వాక్యం వినేటప్పుడు ఐదుగురికైనా పది మందికైనా ఇరవై ఐదు మందికైనా యాభై మందికైనా డెబ్బై మందికైనా డెబ్బై ఐదు మందికైనా వంద మందికైనా మీరు ఆహారం స్పాన్సర్ చేయాలి అని ఉంటే వచ్చి కౌంటర్ రూమ్ కాడకు వచ్చి అడగండి అని ప్రకటన చేస్తున్నాడు స్టీఫెన్ పాలయ్య గారు. నేను నా పెళ్లి రోజు వచ్చింది కదా ఇద్దాం అనుకోని నేను ఇస్తాను మామయ్య మనం కూడా ఇద్దాము అని అన్న. నీ బొట్టోళ్ళు కూర్చున్న ముందు అన్న, ఎప్పుడు ఇస్తానా వెంటనే అదే నోటితో ఎప్పుడు ఇస్తావు, నువ్వు ఎప్పుడు ఇస్తావు, ఇస్తానే దేవుడు చూపియాలిగా నా మీద ప్రేమ చూపించినప్పుడు నాకు నాకు కలగంగా ఇచ్చేస్తాను, ఇవ్వాలని ఉంది కదా నాకు, ఎంతమందికి ఇస్తామో తెలియదు, దేవుడు ఇచ్చిన కృపను బట్టి యాభై మందికో ముప్పై మందికో పదిహేను మందికో ఇద్దామని ఉంది అని అన్న. ఎప్పుడు ఇస్తానని మరుసటి వారం రోజులు కనపడంగానే ఇచ్చావా, ఆర్డర్ ఇచ్చావా, చెప్పేవా, ఇదే పని ఆ పిల్లకి. ఎందుకు ఆ ఆరాటం ఎందుకో ఆ తొందర ఎందుకో నాకు అర్థం కావట్లే. అంటే నేను ఇచ్చినా ఇపోయినా ఆమెకు ఎందుకు ఇస్తే అది ప్రకటన చేస్తాడుగా తెరమేనా, అందాక ఆగాలగా. అబ్బే ముందుగానే అడుగుతుంది, వాళ్ళు ఇస్తారంట వాళ్ళు ఇస్తారంట అని. వాళ్ళ ఆయనకు కూడా చెబుతుంది ఇస్తారంట వాళ్ళు, వాళ్ళు ఇస్తారంట అని. మరి ఆ పిల్ల ఏమైనా ఇచ్చేది ఉంటే ముందుకు ఇవ్వచ్చుగా. దేవుని పనిలో వెనకడుగు వేయొద్దు అని స్టీఫెన్ పాలయ్య గారు చెబుతాడు, బైబిల్లో కూడా చెప్పాడు. దేవునికి ఇచ్చిన వారు ఎవరో హస్తము కొరస కాలేదు, మనుషులకి ఇచ్చే కొరస అయిపోయాం. దేవునికి ఇచ్చే అయితే కొరసగాంగా, నేనైతే మనుషులకి ఇచ్చే కొరసయ్యా. ఇదైతే ఖచ్చితం వాస్తవం. దేవుడికి ఇచ్చైతే కొరసగాల. దేవునికి మనం ఇద్దామంటే మనకు చేతులు చేతులు ధరించవు. అదే ప్రజలకి ఇవ్వాలి ఎవరికన్నా అనుకో, వాడు వచ్చి ఐదు రూపాయలు వడ్డీకి లక్ష రూపాయలు కావాలన్నాడు అనుకో, ధర్మాన్ని నెలకు ఐదు వేలు వస్తాయి కానీ ఇచ్చేస్తాం. వాడిది సున్నే.
దేవుని పరిచర్యలో అదే డబ్బుల్ని వంద రూపాయలు దేవుడు ఆ వంద అమ్మట ఇంకొక వంద పెట్టేస్తాడు. బిడ్డ నువ్వు ఇచ్చావు, నీకు మహిమలో నేను ఇస్తున్నా అని మనం అందిస్తే ఇంకొక వంద కలిపి మనకిస్తాడు. కానీ మనకు చేతులు రావు. నిజమా కాదా? దేవుని పరిచర్యలో వాడబడాలన్నా, ఇవి ఇచ్చే బుద్ధి కలగాలన్నా మనుషుల్లో ఒక తపన, ఒక ఆరాటం, ఒక ప్రేమ, ఒక సంకల్పం అవి ఉంటేనే దేవుని పనిలో ముందుకెళ్తాం. లేకపోతే ఎవ్వరూ వెళ్ళరు ఫ్రెండ్స్. నిజమా కాదా? నేనైతే అలా ఇద్దామనుకున్నా, కుదరలేదు. పోయిన సంవత్సరం నేను పెడతా కదా, యాభై మందికి పెడతా భోజనాలు. ఆ యాభై యాభై వంద మందికి నేను ఇక చెప్పను. ముందుగానే జనం పబ్లిసిటీ చేసుకున్నట్టు నేను కూడా చేసినట్టు ఉండిద్ది. నేను చెయ్య, ఇచ్చినాక దేవునికి మహిమ చెప్పిస్తా అంతే. ఇస్తున్నా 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 అని చెప్పి ఇవ్వకుండా ఉండొద్దు. ఇచ్చి చూపించి దేవుడికి చూపిస్తే చాలు, ప్రజలకు ఎవరికి చూపించాల్సిన పని లేదు. ఇది నిర్ణయించుకున్నా, ఈ ఈ బిట్టు తెలుసుకున్నాను నేను కూడా. ఓకేనా? మీలో ఎవరన్నా కానీ అట్ట దేవుని సేవలో చేయాలంటే ఎవరికి చెప్పకుండా చెయ్యండి దేవుని పని అది. అంతేగాని ఈగతలకి ఇచ్చేము ఇచ్చేము ఇత్తనాం ఇత్తనాము ఇవన్నీ చెప్పొద్దు. దేవుని పరిచారకుల్ని, దేవుని పనివారిని అవమానపరచొద్దు. కరెక్టా కదా ఫ్రెండ్స్? కరెక్ట్ అన్నవాళ్ళు నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.